Thanks అన్నయ్య.
దేనికమ్మా?
10 సంవత్సరాల తర్వాత నాకు కళ్ళు తెరిపించావు.
10 సంవత్సరాల తర్వాత.
ఉన్నారు మా ఊరు అమ్మాయిలు అక్కడ ఇచ్చారు.
ఆహా!
వాళ్ళు బాప్తీసం తీసుకున్నారు. వాళ్ళకి ఎంత వయసు? 30 సంవత్సరాలు.
ఆ! ఆ!
నాకు అంతేలే, తీసుకున్నారు.
హ్మ్.
బాప్తీసం తీసుకొని నన్ను కూడా తీసుకోమంటున్నారు.
ఆహా! తీసుకున్నారా మరి?
నేను తీసుకోవాలి.
హ్మ్.
క్రీస్తునందు వారందరికీ ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. నేను ఒక వీడియో చూశాను. మన కరుణా కర్రీ గారు మాట్లాడుతున్నటువంటి ఒక వీడియో ఆడియో కాల్, ఒక సహోదరితో ఆయన మాట్లాడుతున్న ఆడియో కాల్. ఈ కరుణ కర్రీ గారు ఈయన మాట్లాడుతుంటే ఈ బుడగల బాబా గారు deevenayya గారి మీద ఈ మధ్యన పడడం స్టార్ట్ చేశాడు. దైవజనులు deevenayya గారు బుడంపాడులో తను తన జీవితంలో సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు ఆయన పరిచర్య ప్రారంభించడం స్టార్ట్ చేశాడు. ఆయన ఏమీ లేక సేవలోకి రాలేదు, అన్ని విడిచిపెట్టి సేవలోకి వచ్చి ఏమీ లేనివాడిగా పరిచర్య ప్రారంభించి సమస్తమును దేవుని సేవ కొరకు సమర్పించి ఈ రోజున ఒక నిమిత్త మాత్రుడిగా దేవుని కొరకు ఆయన పరిచర్యలో దేవుడు ఎన్నిచ్చినా ప్రతిదీ కూడా పరిచర్య మీద ఆయన ఉంచి ఆయన ప్రజెంట్ అయితే సమస్తము ప్రభు నామ మహిమార్థంగానే తన పరిచర్య కొనసాగిస్తూ ఉన్నాడు. ఆయన ఇతర దేశాలకు వెళ్తున్నాడు, ఇతర ప్రాంతాలకు వెళ్తున్నాడు, సువార్త లేనటువంటి ప్రాంతాల్లో ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఈ కరుణ కర్రీ గారు ఓర్వలేని తనం అనుకుంటా, మొన్న వరకు shalom raju గారి మీద పడ్డాడు, ఇప్పుడు deevenayya గారి మీద పడ్డం స్టార్ట్ చేశాడు. ఒక సహోదరి ఫోన్ చేసింది, అన్న నేను 10 సంవత్సరాలు బట్టి నేను చర్చికి వెళ్తున్నాను బుడంపాడు, అయితే నేను ఈ రోజున రిలీజ్ అయిపోయాను, నేను మరలా మన ధర్మం గొప్పదని చెప్పేసి వెనక్కి వచ్చేసాను, మా ఇంట్లో వాళ్ళు చెప్పారు, మాట వినలేదు, నేను ఈరోజు నాకు నేనుగా తెలుసుకున్నానని చెప్పేసి ఆమె చెప్పుకొస్తూ ఉంది. ఈ కరుణ కర్రీ గారు అడిగారు, ఏమన్నారంటే, మరి మీరు బాప్తిసం తీసుకున్నారా అని అడిగారు. తీసుకోలేదట, బాప్తిసం తీసుకోలేదట. ఇప్పుడు 10 సంవత్సరాలు బట్టి చర్చికి వెళితే ఎవరైనా బాప్తిసం తీసుకోకుండా ఉంటారా చెప్పండి? ఒక ప్రాంతానికి మనము పదే పదే వెళ్తున్నామంటే ఆ ప్రాంతం మీద మక్కువ ఉండడం బట్టి వెళ్తుంటాం, ఇంట్రెస్ట్ రాకపోతే వెళ్ళం కదా. సో చర్చికి వెళ్ళేటువంటి వారు తప్పకుండా బాప్తిసం తీసుకుంటారు. ఒక సంవత్సరం వెళ్తే చాలు బాప్తిసం తీసుకుంటారు, ఎందుకంటే దేవుని వాక్యం మనిషిని మార్చేస్తుంది. సో 10 సంవత్సరాలుగా చర్చికి వెళ్ళి బాప్తిసం తీసుకోలేదంటే ఒక డౌట్ రావాలి, నిజముగా ఆమె చర్చికి వెళ్తుందా? ఇది ప్రీ ప్లాన్డ్ కాదంటారా? ఇంకొక విషయం, ఈమె ఒకవేళ అప్పుడప్పుడు చర్చికి వెళ్ళి సందర్శించినా ఈమె ఒక విశ్వాసి గుర్తింపు ఉంటుందా? ఒక చర్చ్ మెంబర్గా అవకాశం ఉంటుంది అంటారా? ఉండదు కదా. సో చాలా డౌట్లు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఈమె ఒక క్రైస్తవ విశ్వాసిగా మాట్లాడుతున్నట్టుగా ఏం కనబడలే. ఇప్పుడు బుడంపాడులో అక్కడ నేర్పించేటువంటిది క్రీస్తులో వారు ఏ విధంగా వారిని ఉంచాలో క్రీస్తు మార్గాలు వారికి నేర్పిస్తూ ఉంటారు. బుడంపాడులో ఆ చర్చికి వెళ్ళేటువంటి వారు నిజంగా ఆత్మీయ కోణం నేర్చుకుంటారు. ఆధ్యాత్మికమైనటువంటి వైఖరి వారికి తప్పకుండా వస్తుంది. ఆ విధంగా షైన్ చేస్తూ ఉంటారు దైవజనులు. ఎందుకనగా వారు వివాహం చేసుకోనకుండా ప్రభు కొరకు సమర్పించుకొని పరిచర్లో వస్తున్న ప్రతిదీ కూడా దేవుని సేవ కొరకు ఖర్చు పెడతా ఉన్నారు. అంత నమ్మకంగా వారు సేవ చేస్తూ ఉన్నారు. సో అటువంటి దైవజనుల మీద బురద జల్లాలని చెప్పి ఈ కరుణ కర్రీ గారికి ఒక ప్లాన్ ప్రకారంగా ఒక సహోదరితో ఆడియో కాల్ మాట్లాడుతున్నట్టుగా సెట్ చేసుకున్నాడు. ఇప్పుడు నిజంగా ఆ సహోదరి ఒకవేళ మందిరానికి వెళ్ళిందనుకో, 10 సంవత్సరాలు వెళితే తప్పకుండా బాప్తీసం తీసుకుంటుంది. ఆమె అప్పుడప్పుడు ఆపదల మొక్కులు వాడనే టైప్లో అందరూ దేవుళ్ళు ఒకటే అనే ఉద్దేశంతో అప్పుడప్పుడు పండగలకో పబ్బాలకో ఏదైనా కార్యక్రమాలకో వారి ఫ్రెండ్స్తోనో వారి స్నేహితులతోనో శ్రేయోభిలాషులతోనో వెళ్తే వెళ్ళి ఉండొచ్చు. అంత మాత్రం విశ్వాసిగా ముద్రించబడుతుందా? విశ్వాసిగా ముద్రించబడదు. ఇంకా చాలా ఆరోపణలు చేశాడు ఈ యొక్క వ్యక్తి deevenayya. మంచి సేవకులు, ఇలాంటి సేవకుల జోలికి వస్తే తప్పకుండా నీకు నువ్వుగానే దేవుని ఎదుట దోషిగా తేలవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. shalom raju గారి కోసం చాలా వీడియోలు చేసావు. ఎలాంటి బురద వేయాలో అలాంటి బురద వేసావు. ఏ విధంగా ఆయన మీద విరుచుకుపడాలో ఆ విధంగా విరుచుకుపడ్డావు. ఆయన కదిలించబడలే, నిన్ను పట్టించుకోలే. నువ్వు ఒక వీడియోలో మాట్లాడుతూ ఉన్నావు, ఈ జాన్ గారితో మాట్లాడుతూ, shalom raju గారిని ఒక వీడియోని చేయమని చెప్పండి, ఆయన కనీసం నాతో మాట్లాడించండి, నాతో కూర్చోబెట్టండి అన్నావు. అసలు నీ మాట వింటాడా shalom raju గారు? నిన్ను అసలు నీ మొఖాన్ని పట్టించుకుంటాడా? పట్టించుకోడు shalom raju గారు. ఆయన టేక్ it ఈజీగా తీసి పడేస్తాడు, అసలు ఏమి స్పందించాడు. ఎందుకనగా ఆయన తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. shalom raju గారు నీ మాట పట్టించుకోకుండా విడిచిపెట్టి వెళ్ళిపోతే, బుడంపాడు deevenayya గారు నువ్వు మాట్లాడుతున్న ప్రతిదానికి ఆయన రెస్పాండ్ అవుతాడు అనుకుంటున్నావా? అవుతున్న ప్రతి తీగను బుడంపాడు deevenayya గారు అసలు ఖాతరు చేస్తాడనుకుంటున్నావా? ఖాతరు చేయడు, పట్టించుకోడు. అసలు నువ్వు ఎంత గలికినా ఆయన స్పందించడు. ఆయన దేవుని పనిలో ఉంటాడు, దేవుని కొరకు ముందుకు సాగిపోతాడు, ఆయనతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటాడు, తన పని తను చేసుకుంటాడు. ఇంచు కూడా కదలడు నువ్వు కదిలించిన. దేవుని సేవ చేస్తా ఉన్నాడు ఆయన. సో నువ్వు ఎంతగా బురద చల్లినా, ఎంతగా అతన్ని కదిలించాలని చూసినా నీ జోలికి ఆయన రాడు. ఆయన పని ఆయన చేసుకుంటాడు, నమ్మకంగా చేసుకుంటాడు.
గవర్నమెంట్ విషయంలో, దేవుని విషయంలో, తన విషయంలో నమ్మకంగానే, తన పరిచర్య విషయంలో, సంఘ బిడ్డల విషయంలో ఎంతో నమ్మకంగానే తన సేవ, తన పరిచర్యను కొనసాగించుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలాంటి సేవకుల జోలికి వెళ్ళినా మనం ఇబ్బంది పడుతుంది తప్ప ఆయన ఏమాత్రం ఇబ్బంది పడ్డం. ఆయన దేవుని నా మహిమార్థంగా ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక.